ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు అసెంబ్లీ సమావేశాలకు రావట్లేదు, ఎందుకని?
అది వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చేస్తాం. ఇప్పుడు kcr గారు రావట్లేదు, అక్కడ జగన్ రావట్లేదు.
ఎందుకని అక్కడ ఆయన రావట్లేదు, ఇక్కడ ఈయన రావట్లేదు?
సరే, ఇప్పుడు ఎట్లుంటుందంటే, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటారు. ఈయన వాళ్ళు ఉన్నప్పుడు విపరీతంగా అవమానపరిచాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆయన రివెంజ్ తీసుకుంటాడు, అది తట్టుకునే శక్తి లేదు ఆయన.
లేదు.
కాబట్టి మనం మాట్లాడే ముందు మనకు కూడా ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పి హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. రేపు రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అదే.
తెలంగాణలో వాటర్ పాలిటిక్స్ ఈటెక్కే అనుకోవచ్చా? ఎందుకంటే కృష్ణా జలాల్ని ఆంధ్ర దోపిడీ చేస్తున్నారు అని బీఆర్ఎస్ వాళ్ళు అవుతుంది, బీజేపీ వాళ్ళు అవుతుంది.
ఆంధ్ర దోపిడీ చేయట్లేదు, రేవంత్ రెడ్డి ఆ నీళ్లను గురుదక్షిణ కింద ఆంధ్రాకి ఇస్తున్నాడు.
ఇస్తున్నాడు,
ఎందుకంటే చంద్రబాబు లేని రేవంత్ రెడ్డి లేడు. ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయినా, ఆయన ముఖ్యమంత్రి అయినా, ఆఖరుకు చంద్రబాబు నాయుడు తన క్యాండిడేట్లను కూడా పెట్టకుండా రేవంత్ రెడ్డికి హెల్ప్ చేశాడు. కాబట్టి గురుదక్షిణ కింద ఆయన అభ్యంతరం పెట్టట్లేదు.
మరి ఇప్పుడు తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కదా,
ఆంధ్ర ఆయనకెందుకు తెలంగాణ గురించి? ఆయన ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన ఎన్నడూ తెలంగాణ గురించి ఆలోచించిండు? ఆయన ఎప్పుడన్నా తెలంగాణలో ఉద్యమంలో వచ్చిండా? ఇప్పటికైనా అమరవీరుల స్తూపం దగ్గర రెండు పూలేసింది ఏదన్నా ఉందా మీ దగ్గర? జై తెలంగాణ అన్నాడా?
అనలే.
మేము ఎప్పుడు కూడా ఆయన తెలంగాణ ఓన్ చేసుకోదు. ఆయన ముఖ్యమంత్రిగా ఇంకా 5 ఏళ్ళు ఉన్నా కూడా ఆయన యాక్సిడెంటల్గా వచ్చిన చీఫ్ మినిస్టరే తప్ప తెలంగాణ ప్రజలు ఇష్టపూర్వకంగా ఎన్నుకున్న సీఎం అయితే కాడు ఆయన. ఆయన జలదోపిడి విషయంలో ఫస్ట్ ఆయన
ఎందుకంటే సార్ దీని గురించి ఎక్కువ మీకే తెలియాలి, వాటర్ గురించి.
అంటే ఇప్పుడు ఎంతో అన్యాయం జరుగుతుంది తెలంగాణకు. ఈ అన్యాయాలను వేటిని కూడా ఆయనకు అర్థమైనా అర్థం కానట్టు నటిస్తున్నాడు. చంద్రబాబును ఆపడం లేదు, చంద్రబాబుతో డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్ ఆయనకి ఇష్టం లేదు. ఇప్పుడు ఈ దోపిడీని ఆపాలంటే చంద్రబాబుతో పెట్టుకోవాలి. చంద్రబాబుతో పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా లేడు. ఎందుకు అనంటే ఆయన సీఎం చేసినందుకే కాదు, ఇప్పుడు సీఎం పదవి పోకుండా కాపాడుతున్నది చంద్రబాబు నాయుడు. లేకుంటే బీజేపీ ఎందుకు అలో చేస్తుంది? ఉన్నది ఒక్కగానొక్క కాంగ్రెస్ ఫండింగ్ ఇచ్చే ప్రభుత్వం ఇది ఒక్కటే కాంగ్రెస్ పార్టీకి. మోడీ గారికి ఏముంటుంది? కాంగ్రెస్కున్న అన్ని సంబంధాలు కట్ చేయాలని ఉంటుంది.
అవును,
మరి ఈయనను ఎందుకు కొనసాగనిస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు చేతిలో మోడీ ఉన్నాడు, మోడీ చేతిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు.
అండర్స్టాండ్. రేవంత్ రెడ్డి ఉన్నాడు.
కాబట్టి ఆయన జలదోపిడిని అడ్డుకోడు, తెలంగాణ ప్రయోజనాలను కాపాడడు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టలేడు. ఫస్ట్ ఆయనకు అపరిపక్వత ఉంది, అవగాహన లేదు ఏ రంగం మీద కూడా. చాలా టైం పడుతుంది ఆయనకు తెలంగాణ అర్థమైన నాటికి ఆయన పదవి కాలం అయిపోతుంది.
సరే, ఇంకోటి, రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి దింపడానికి 25 మంది కాంగ్రెస్ మంది ఎమ్మెల్యేలు ఒకటయ్యారని చెప్పి ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఒక వ్యాఖ్య చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఆయన్నే అడగాలి దయాకర్ రావును, ఎందుకంటే నాకు తెలిసి సీఎంగా 4 ఏళ్ళు ఉండొచ్చు ఆయన. ఎందుకంటే ఇప్పుడు దించాల్సిన అవసరం రాహుల్ గాంధీకి లేదు, నరేంద్ర మోడీకి లేదు. ఇంకెవరు దించుతారు ఆయన్ని? ఇప్పుడు ఇంకొక ముఖ్యమంత్రికి మద్దతు ఎవరన్నా ఇస్తామంటేనే కదా దించేది.
ఓకే.
వాళ్ళిద్దరికి కూడా రేవంత్ రెడ్డి దించాలని లేదు. ఆయన బీజేపీకి సహకరిస్తున్నాడు, రాహుల్ గాంధీకి ఫండ్ పంపుతున్నాడు, ఇంకెందుకు ఆయన దించుతారు?
రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంటే రేవంత్ రెడ్డి గారు దొరకట్లేదు అంటున్నారు.
అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా కూడా ఆయన 5 ఏళ్ల పాటు కంటిన్యూ అవుతాడు. అపాయింట్మెంట్తో అవసరం ఏమున్నది? వాళ్ళు ఫోన్లో కావాలంటే మాట్లాడుకుంటారు, హాట్ లైన్ ఉంటుంది. దాంతోపాటుగా ఆయనకు ఎప్పుడు డబ్బులు అవసరం ఉన్నా రేవంత్ రెడ్డి పంపిస్తూనే ఉంటాడు ఎలక్షన్స్లలో వాటిలలో. కాబట్టి అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు.